రావాలా ఇంక చెక్క చెక్కని ఇంక పని చేయాల స్టార్ట్. ఇంకా చూడు ఇంక ఎంత ఉండదు చూసివా.
ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేసినది మరి పొద్దున్న పొద్దున్న నుంచే స్టార్ట్.
మరి పద్ధతి నుంచే
Cinema first show, second show, third show, మూడు షోలు ఆడతాయి మాకు. ఇది ఇంత పని అయిపోతుంది తలకి. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye. మరి మాకు ఇంకా ఫస్ట్ షో ఆడుతుంది, ఆడి వేతలకే సెకండ్ షో, లాస్ట్కి థర్డ్ షో. మా మేడం వస్తుందంటే రేపు లేదు మర్నాడు అంతలేక అయిపోగొట్టానింది. మూడు రోజుల కల్లా అయిపోవాలంటే చాలా కష్టం.
మూడు రోజులకే నువ్వు అయిపోగొడతావో నాలుగు దినాలకి అయిపోగొడతావో అని నేను చూడు, అర్థమైందా? సొంత చూసుకొని నడి. ఆ ఎలకలో నాకు బూట్ కాళ్ళకి ఎక్కింది ఒక ఎలక అయితే.
నిజమా?
మరి
అట్లా కాదే, ఎలక బూట్లకి ఎక్కే వరకు ఏం చేసింది నువ్వా?
ఏం చేసివంటే ఎక్కడైనా చూసుకొని ఇంక ఎదురుకొని ఇంక అక్కడ బారేస్తే ఇంక ఈ గడ్డిలో నేను సన్నగా కాదు నీకు, ఇంక జొన్న బాగా కాసింది.
అవునా? అది కాదప్పా, ఇప్పుడు ఒకటిన్నర రెండు అడుగులు పైనే ఉండాలి బూటు. మరి రెండు అడుగుల పైకి ఎలక ఎక్కొచ్చింది బూట్లు దిగే వరకు నువ్వు ఏం చేస్తుంటివి?
ఆ గడ్డిలో నా కాలు పెట్టినానా ఆ బూట్లకి ఇంకా అట్లే పైకి ఎక్కి కాలు పక్కన నుంచి బూట్లు లోపల దూరింది.
అవునా?
లోపల అది మామూలుగా అక్కడ ఇక్కడ కాలు తొక్కు తిరుగుతుండదు ఆ బూట్లోన.
తిరుగుతుంది అది, నువ్వు ఏడనన్ని చంపేస్తావు అని తిరుగుతుంటావు.
అది చంపించేది కాదు. ఆయన చూస్తాను ఎలక పిల్ల వరని కాలానికేసి ఒకటే పరి ఎదురేసి పాంపిల్ల అంటే ఇంక దానికి కథ.
ఏ మరి నువ్వేమనుకోవచ్చు, పాము పిల్ల అనుకోవచ్చువా? ఈ తోటని తక్కువ వస్తుంది, ఎగరెగర పడుతుంటుందేమో.
పాములుగా ఇంక పాములు కానీ ఈ తోటలోనే ఉన్నాయి మరి.
ఉన్నాయి. అవును, కావాలా పట్టియల్లా?
చాలా హుష నాకు వద్దా పోయి, నాకేంటికి
ఏనా కావాలంటే చెప్పు, పాము పట్టిస్తాను.
వద్దు.
దండి కూడా ఏమో పాము దండిగాలని ఉన్నాయి. ఇంటి ముందరే బొక్కలో నుంచి ఇంతలా పాము వచ్చింది బయటికి.
సన్నగా కాదు,
మరి ఇక ప మొన్న కాలు ముందరే పోయింది, ఇంత ఉన్నది భయం జంపున్నది.
చాలా హుషారుగా ఉండాలి మరి. ఇప్పుడు మనం పని చేసుకునే వాళ్ళం కాబట్టి ఆ పాము అనేది పక్కన పోయినా కానీ ఏం ఏం లేదు, కానీ మనం అజ్జి పెట్టేటప్పుడు చూసుకొని ముందుకు పోయి ఆడ పాములు ఉంటాయి చూసుకొని ముందుకు పోవాలి.
ఓ సరే మరి.
చూడుకోకున్నట్లు కాలు పెట్టినామనుకో అపాయకరం ఇంకా అది.
ఆ పైకరం చూడుకోకుండా కలబెడితే ఆ పైకరం వేయడమే.
అది వేయడమేం కాదు.
మరి ఇంత గడ్డిలో నేను ఇంత పని చేస్తాను కదా, నా హ్యాబీ ఏం లేదు.
నువ్వు పెద్ద పాము ఎట్లుండవు అట్లయితే. పెద్ద పాముకి ఇంక ఆ పాము ఎంత పడుతుంది అబ్బాయి?
పా నేను భయపడను.
ఇంకా
ఇక్కడ చూడి చూపి గడ్డి అంతా.
ఏడు తిప్పిస్తావు అంతా ఇక్కడ గడ్డి గడ్డి.
అట్లా గడ్డి ఉన్నా కూడా భయపడను. నేనే ఒక రాక్షసిని, దీంట్లో నేను భయపడను.
నువ్వు నువ్వంతకు నువ్వే రాక్షసి అనుకుంటే ఎట్లే?
చూసుకో, ఇట్లా దాంట్లో నేను పని చేస్తున్నానంటే నన్ను అనకపోయినా అంటారు నన్ను, ఎమ్మ తల్లే నువ్వు ఎట్లా చేస్తున్నావు అని అంటారు.
నిజమే. ఈ వనంలో పని చేయాలంటే ఒక మనిషి తరం అయితే కాదనుకున్నాను నేను. ఒక మనిషి తరం అయితే కాదు మరి ఇంకా
కాదు మరి మనం సింహం ఇక్కడ సింహం పులి
దానికలే సింహం సింగల్గా పోరాడుతుంది.
సింగలిగా పోరాడుతుంది. ఏం చేస్తావు? నేను ఒక్కదాన్ని పెరకాలంట ఎప్పుడు సంచులేసి వచ్చేకి నన్ను పెరికేది సంచులేసి వచ్చేది.
నువ్వు నువ్వు
ఇట్లా మా మా తిప్పులు మాకాయింటే ನಾಳೆಯಿಂದ ನಾಡಿದ್ದಕ್ಕೆ ನೀನು ಬರ್ತೀನಿ ಅಷ್ಟೊತ್ತಿಗೆ ಮುಗಿಸಿ ಅಂತ మా మేడం కన్నడ. ఎట్లా చేయాల?
దానికోసమే సింగ్ ఇప్పుడు ఒకటే మాట, సింహం సింగల్గా వస్తుంది అన్నట్లు ఇప్పుడు నువ్వు సింహం సింగల్గా పోరాడుతున్నావు పనిలో.
మూడు రోజుల కల్లా నన్ను ఒక్కదాన్ని పెరుకుతానా? పోరాడుతుంది ఇప్పుడు. ఇప్పుడు సింగ్ సింహ ఇప్పుడు సింహం సింగల్గా పోరాడుతుంది.
సూపర్.
హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఎవరన్నా హెల్ప్ చేయండి ఫ్రెండ్స్.
ఏడు హెల్ప్ చేసేది, కూలిస్తావా నువ్వు?
కూలిస్తాను.
సర్లే పిలంపి అట్లయితే ఇంకా ఐదు వందలు కూలి ఒక పూట భోజనమా?
ఐదు వందలకు వద్దని అప్పుడే అడుగుతున్నా మేడంని.
మరి ఎంత?
యా వద్దులే మీరే బిరకండి అని.
మరి ఇంక అట్లయితే పెరుకు సింగల్గా పెరుకు.
లేట్ అవుతుంది లేట్ అవుతుంది మేడం మళ్ళీ.
ఇంకా సింహం లెక్క సింగిల్గా కానీ పని చేయి ఇంక అంతే.
సింగల్ నాకు ఈ టైంకి అయిపోవాలనేలే.
మరి రాత్రి బల్బులు ఇట్లా వేపించి ఇంక పెరికాడు. ఓకే, ఏమి
రాత్రి బల్బు లేపించాక ఖర్చు అవుతుంది. ఎవరు ఇచ్చేవాళ్ళు దుడ్లన్నీ?
ఎవరు ఇస్తారంటే నీకు కూలి ఇస్తారు కదా, అదే కూలి తీసుకొని ఇంక బల్బులు వైర్లు అవన్నీ తెచ్చుకొని చేసుకో.
నేనే తిక్కాయమని కాదు, నన్ను వేసుకొని బల్బులు వేసుకొని చేసేకి.
మరి
నేను తెలివైన దాన్ని ఇక్కడ
ఏడా
ఇక్కడ
అది ఏమనేది అట్లా చూపిస్తావు తలకాయకి అంటే బ్రెయిన్ ఆడా?
తెలివి
అబ్బో కనిపెట్టిన.
తెలివితో పని.
అవులే అవులే అవులే, సూపర్ సూపర్.
ఐదు గంట ఐదు గంటల నుంచి ఒక్క గంట ఎక్కువ చేస్తే నూరు రూపాయలు సంపాదిస్తున్నా ఇప్పుడు గంటకి.
మరీ బూట్లోకి ఏమెక్కింది?
మళ్ళీ ఎక్కింది నీకు తేలు,
తేలెక్కితే తేలెక్కితే ఇంకా
ఎగిరెగిరి పడతావు. తేలు కాదు ఎలక మళ్ళీ ఎక్కినే.
ఎలాలే. ఈ మొక్కజొన్న పెరికినప్పుడు
నువ్వు ఎప్పుడు ఎలకలు ఎక్కించుకంటే ఉంటావు? ఇంకా పని చేయవా ఇంకా?
ఏం చేస్తావు? ఏ పని చేసానా మనకి పని చేయాల
నన్ను చాలా చాలా తిప్పులు వాడిని ఏం బెరకది ఇతను ఎత్తుకుపోయి పోసి వస్తాడు అంతే. ఇంక మా ఇద్దరిది.
మరి అంతే. మరి ఇంకా
కానీ మరి ఇంకా స్టార్ట్ చేసుకుందాం ఇంకా.
నువ్వు ఇంకా సంచి నింపల్లా, నాకు ఇంకా ఎత్తాలా అదే మరి.
అమ్మా ఫస్ట్ నాలుగు సంచులు నించుదామి. నువ్వు వేసొస్తుండు నన్ను నించుతుంటా, నువ్వు వేసొస్తుండు నన్ను నించుతుంటా.
మరి ఇంక అదే కార్యక్రమమే కదా. ఇంకా చూస్తావా అని ఒకటే పరే ఒక్క అర్ధ కిలోమీటర్ నడిచిపోయి వేసి రావాల, అంతలోపల నువ్వు చైన్ నింపుతావు.
మద్దా సాలు పట్టుకున్నాం సంచి నించుతాను.
మరి సూపర్ పని.
అవును పని సూపర్ పర్ఫార్మెన్స్, పర్ఫార్మెన్స్ సూపర్.
మరి ఇంకా అయితే మనలే నాలుగు దినాలు అయ్యేది ఒక మూడు నాలుగు అయిపోకూడదాం ఎట్లా.